Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గులాబ్ జాములు అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామా రండి. అయితే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మా అబ్బాయి కూడా నాకు హెల్ప్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే తన వీడియోలు కూడా పెట్టాను. ఫుల్ వీడియో చూడండి.
మా మమ్మీ గులాబ్ జాములు చేస్తుంది, నేను చేస్తూ చేస్తే బాగుంటుంది.
ఇలా ఒక బౌల్ తీసుకుందాము. దీంట్లో 2 ప్యాకెట్ల గులాబ్ జాములు తీసుకుందాము. ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇలా 2 కప్పులు అవుతుంది నాకు. దీంట్లో కాచి చల్లార్చిన చిక్కటి పాలన్నమాట. దీంట్లో వేసేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా మనం కలుపుకుందాము. దానికన్నా కొంచెం మృదుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నాం కదా. పక్కన మా అబ్బాయి నాతో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, నేను మాట్లాడతా అని చెప్పేసి.
గులాబ్ జాములు చేస్తుంది, నేను చేస్తూ చేస్తే బాగుంటుంది.
ఇలా నాతో టైంపాస్ చేసుకుంటూ నేను తనతో మాట్లాడుకుంటూ సరదాగా గులాబ్ జాములు చేసి పెట్టానన్నమాట. తను అడుగుతుంటేను నేను చేశాను. నాకు గులాబ్ జాములు కావాలి అని అంటే తన కోసమే నేను చేస్తున్నాను అనమాట.
పాట చేస్తున్నాం రండి.
తను అక్కడ ఏం చెప్పాడో అది కామెంట్ చేయండి మీకు అర్థమైతే. ఇక్కడ చక్కెర పాకానికి నేను పెట్టుకుంటున్నాను. ఒక కప్పున్నర చక్కెర తీసుకొని ఒక గ్లాసున్నర నేను వాటర్ తీసుకొని చక్కెర కరిగించుకోవాలి. ఎక్కువ స్వీట్ ఉండకూడదు అనేసి నేను తక్కువ చక్కెర వేసుకుంటున్నాను. ఇక్కడ ఇలాచీలు ఒక 8 ఇలాచీలు తీసుకొని పౌడర్ లాగా చేసుకుంటున్నాను. దీనిపైన స్కిన్ ఉంటుంది కదా పొట్టు, ఆ పొట్టు అనేది ఇలా నలిచి ఇక్కడ పక్కకు పెట్టేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు తింటూ ఉంటే మధ్యలో మధ్యలో రాకూడదు అనేసి ఇది తీసి పడేసా అనమాట నేను. అంటే చాయ్లో చేసుకున్నప్పుడు మీరు వేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఇలా పౌడర్ సన్నగా నూరే అనమాట. ఇలా నూరింది ఇప్పుడు పాకంలో వేసుకొని ఒక్కసారి ఇక్కడ నిమ్మరసం ఒక 2-3 డ్రాప్స్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారిగా బాగా మసల పెట్టాలన్నమాట. ఇలా మసల పెట్టిన దాన్ని పక్కన స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్యాన్ గాలికి అట్లా పెట్టేస్తే అవి ఆరిపోతూ ఉంటుందన్నమాట పాకము. ఇక్కడ మనము ఒక ప్లేట్కి నూనె రాసేసి పక్కన పెట్టాను. ఇక్కడ మళ్ళీ చేతికి కూడా నెయ్యి రాసుకున్నాను అనమాట. నెయ్యి రాసుకొని ఇలా రౌండ్గా అన్ని బాల్స్ లాగా చేసుకొని పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిని మనం ఏం చేద్దామంటే ఫ్రై చేసుకుందాము రండి. ఎలా చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను రండి. ఇక్కడ వెడల్పు లాంటి ఒక కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాం. కానీ ఎక్కువగా నూనె కూడా కాగొద్దు, నార్మల్గా హీట్ ఉంటే చాలన్నమాట. అన్నీ ఒకటొకటిగా కొన్ని కొన్ని వేసుకోండి. ఎక్కువగా అస్సలు ఆ పెంకలో అస్సలు వేయకూడదు కడాయిలో, ఏ కడాయిలో అయినా కానీ. ఎందుకంటే కొన్ని కొన్ని మనకి కలర్స్ వస్తాయి, కొన్ని కలర్స్ రావన్నమాట. వన్ సైడే కాలుతుంది, అందుకే కొన్ని కొన్ని వేసుకొని బాగా ఈ కలర్ వచ్చేంత వరకు మీరు వేపుకోండి. ఇవన్నీ వేపుకున్నాం కదా, చక్కెర పాకం కూడా చల్లగా అయిపోయింది. అయితే ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము గులాబ్ జాములు దీంట్లో వేసుకుందాము. వేసుకొని నేను ఒక 10 మినిట్స్ అలా వదిలేసాను అనమాట. ఎందుకంటే గోరువెచ్చగా మనం వేసుకుంటున్నాం కాబట్టి త్వరగానే చక్కెర పాకం దాంట్లోకి హీరుకుంటుంది. మీరు 10-20 మినిట్స్ పెట్టినా కానీ మీకు చక్కగా అసలు పాకం అస్సలు మిగలదనమాట, దాంట్లో హీరుకుంటుంది గోరువెచ్చగా ఉన్నప్పుడు. అదే మీరు చల్లార్చినాక వేసుకొని తింటుంటే అది లేట్గా లోపలికి ఫామ్ అవుతుందన్నమాట. ఈ వీడియో మీరు ఫుల్గా చూసినందుకు thank you so much. మా అబ్బాయి చెప్తాడు ఎలా ఉందనేది.
లడ్డూలు తెరా చెప్పిన తెర మీకు.